నా శి నా శిశ్యుల పేరు చెప్పి ఇన్నేళ్ళుగా అందరూ మంచిగా ఉన్నాం బాగున్నాం సంతోషంగా ఉన్నాం అందరూ సంతోషంగా ఉన్నాం ఇది పోరంబోక్ స్థలం పోరంబోక్ స్థలం మీద ఎందరి మంది కన్నేసి ఎంతో నీచ నా కొడుకులు దాందులు చేస్తున్నారు మేమంతా మర్చనంగా బాగా బతకాలని లచ్చనంగా అనుకుంటున్నాం ఈ పేరు మీద ఉంది ఈ పేరు మీద ఉంది నా పేరు మీద ఉంది ఈ పేరు ఉంది ఈ పేరు మీద ఉంది లక్ష బతకొండి లక్ష బాగున్నమాట ఈ దొంగతనాలు దోపిడీ చేసి మాది భయపడిస్తున్నారు అటువంటి భయపడిస్తున్నారు మీరే అందరూ పెట్టుకుని న్యాయం చేయాలి మీరే న్యాయం చెప్పండి సారు యాడ్కి న్యాయం యాడ్కి తరమం ఎవరు ఒక్క నా కొడుకుతో మేము కూడితేల్ల బతికే నా కొడుకలము నా కొడుకులము ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు గుర్తలు ఉన్నాం సారి ఎవరెవరు నా గుడుతులు భయపడుతున్నారు ఎక్కడ బతకాలి లక్ష రెండు ఇద్దరు మాట్లాడండి మమ్మల్ని చాలా ఇల్లు మాట్లాడుతున్నా సారు అది వంద వందరం పోకు తనము మేము దాన్ని ఆశ్రమ స్టే తీసుకొచ్చి మేము ప్రతి ఒక్క పీడాకి మేము సాయం చేశాము